బలపరిచిన అభ్యర్థి బూడిద రమేష్ గౌడ్ నా పేరు. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గెలిస్తే రాయారంలో ప్రతి పేదింటికి పేదింటి కళ్యాణానికి పుస్తెమట్టలు అందిస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఎవరు నిరుపేద చనిపోతే ఒక ఐదు వేల రూపాయలు సాయం చేస్తానని, అదేవిధంగా రాయవరం నుంచి కొడకల్లా స్కూల్కు వెళ్లే ఆడపిల్లలకు సైకిళ్ళు పంపిణీ చేస్తానని, మరియు ఊర్లో వీధి దీపాలు, మోరీలు, అండర్ డ్రైనేజ్ ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు నీట్గా ఉండే విధంగా చూస్తానని హామీ ఇస్తున్నాను. మొత్తంలో గ్రామ పంచాయతీకి ప్రతి ట్రాక్టర్ ఇచ్చి పారిశుద్ధ్యాన్ని పర్ఫెక్ట్గా చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం దానికి డీజిల్ కింద డబ్బులు లేకుండా మూలగబడిపోయినాయి ట్రాక్టర్స్ అన్ని. అవి ఇప్పుడు నేను వచ్చిన తర్వాత వాటిని పరిగణలోకి తీసుకొని పని చేపిస్తానని హామీ ఇస్తున్నాను.
రాయవరం గ్రామం నుండి బీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా రమేష్ గౌడ్ అనే వ్యక్తిని ఎంచుకున్నాము. ఎందుకు ఎంచుకున్నాము అంటే, ఇదివరకు కూడా అధికారంలో లేనప్పుడు కూడా పిల్లగాడు ప్రజలకు సేవా రూపంలో, పుస్తెమటల రూపంలో కానీ, ఇంకా చనిపోతే ఆర్థిక సాయం కానీ, యూత్కు స్పోర్ట్స్ డొనేట్ చేయడం కానీ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసిండు. కాబట్టి ఇంకా ముందు ముందు గెలిపిస్తే విలేజ్కి ఎంతో డెవలప్మెంట్ అవుతుందనే ఆలోచనతోని యువత మొత్తం, రాయవరం విలేజ్ యువత మొత్తం ఆ రమేష్ గౌడ్ వెనుక నిలబడి, అన్నా నువ్వు ఉండు, మీ వెనుక మేము ఉంటామని ధైర్యంతో అందుబాటులో ఉండి అతనికి ముందుకు నడిపించి సర్పంచ్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకొని రాయవరం విలేజ్ గ్రామాన్ని అవసరం అనుకుంటే జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఆదర్శ రాయవరంగా పేరు తెచ్చుకుంటామని మీడియా ద్వారా రాయవరం గ్రామ ప్రజలకు కానీ అందరికి కానీ తెలియజేస్తున్నాం.